సపోజ్ మన దినచర్యలో తక్కువ కార్బోహైడ్రేట్స్తో కూడిన వెజిటేబుల్స్, న్యాచురల్గా వచ్చే ఆకుకూరలు, నట్స్, వాల్నట్స్, బాదం పప్పులు, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, flax seeds, నువ్వులు, వీటన్నింటిలో కూడా చాలా తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వడం. నాన్ వెజిటేరియన్స్ అయితే ఎటువంటి కార్బోహైడ్రేట్స్ లేని paneer, cheese, eggs, meats include చేసుకోవడం. దాంతోపాటుగా దినచర్యలో రెగ్యులర్గా వర్కౌట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవడం. వర్కౌట్స్ వర్కౌట్స్ అంటే శరీరంలోని ప్రతి అవయవానికి, ప్రతి అవయవం యొక్క కణానికి ఎనర్జీ కావాలి. ఎనర్జీకి ఉపయోగపడే హార్మోన్ ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ హార్మోన్. శరీర కణాలు ఇన్సులిన్ హెల్ప్ కోసమని ప్యాంక్రియాస్కి రిక్వెస్ట్ పంపిస్తాయి. ప్యాంక్రియాస్ యాజ్ ఎ రెస్పాన్స్గా రక్తంలోకి ఇన్సులిన్ పంపిస్తుంది. రక్తంలో వచ్చిన ఇన్సులిన్ శరీర కణ తలుపుల్ని తెరిచి మనం తీసుకున్న ఫుడ్లో వచ్చిన న్యూట్రియంట్స్ అంటే కార్బోహైడ్రేట్స్ ద్వారా వచ్చిన glucose, proteins, fats, vitamins, minerals వీటన్నింటిని కూడా రక్తం నుంచి కణం లోపలికి పంపించి శరీర కణాలు హోంవర్క్ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ ప్యాంక్రియాస్కి ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆపేయమని సిగ్నల్ పంపిస్తుంది. ఇలా హెల్ప్ కోసమని రిక్వెస్ట్ పంపించడం, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రెస్పాన్స్ లాగా పంపించడం, హోంవర్క్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ శరీర కణాలు ప్యాంక్రియాస్కి సిగ్నల్ పంపించడం, ఈ ప్రాసెస్ అంతటిని కూడా ఫీడ్బ్యాక్ లూప్ అంటారు. ఈ ఫీడ్బ్యాక్ లూప్ ప్రాపర్గా స్మూత్గా ఎప్పుడు వర్క్ అవుతుందంటే ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా తక్కువ కార్బోహైడ్రేట్స్, దానికి తగ్గట్టుగా వర్కౌట్స్ మన దినచర్యలో ఉన్నప్పుడు. అంటే ఇలా తక్కువ కార్బోహైడ్రేట్స్, ఎక్కువ వర్కౌట్స్ ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు ప్యాంక్రియాస్ తక్కువ ఇన్సులిన్ని రక్తంలోకి పంపిస్తుంది. శరీర కణాలు తక్కువ ఇన్సులిన్ గురైనప్పుడు ప్రాపర్గా స్మూత్గా ఇన్సులిన్కి రెస్పాండ్ అవుతూ మనం తీసుకున్న ఫుడ్లో వచ్చిన న్యూట్రియంట్స్ని ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకొని శరీర కణాల, శరీర అవయవాల ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా అంటే మన దినచర్యలో న్యాచురల్ ఫుడ్స్ కాకుండా ప్రాసెస్ రిఫైన్డ్ ఫుడ్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చామనుకోండి, ఈ ఫీడ్బ్యాక్ లూప్ అనేది ప్రాపర్గా వర్క్ అవ్వదు. ఎందుకంటే ప్రాసెస్ రిఫైన్ చేసిన ఫుడ్స్ చాలా ఫాస్ట్గా రక్తంలోకి గ్లూకోజ్ లాగా మారిపోతాయి. ప్యాంక్రియాస్ ఎప్పుడు కూడా సెవెన్ గ్రామ్స్ మించకుండా షుగర్ ఉంటట్టు చూసుకోవాలి కాబట్టి శరీర కణాలు రిక్వెస్ట్ పంపించినా పంపకపోయినా ఈ ఎక్కువైన గ్లూకోజ్ని ఎక్కువ ఇన్సులిన్ ద్వారా కణాల్లోకి పంపించడానికి ఫోర్స్ఫుల్గా ట్రై చేస్తుంది. శరీర కణాలు ఎక్కువ ఫోర్స్ఫుల్గా ఇన్సులిన్ గురైనప్పుడు ఇన్సులిన్ రిజెక్ట్ చేస్తాయి. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మనం తీసుకున్న ఫుడ్లో వచ్చిన న్యూట్రియంట్స్ అయిన carbohydrate, protein, fat, vitamin, minerals ఇవన్నీ కూడా రక్తం నుంచి కణాల్లోకి ప్రాపర్గా వెళ్లకుండా రక్తంలోనే నిలిచిపోతూ ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్కి కారణం అవ్వడం. అదే ఇన్సులిన్ సెన్సిటివ్ అంటే మనం తీసుకున్న ఫుడ్లో వచ్చిన న్యూట్రియంట్స్ శరీర కణాలు, శరీర అవయవాలు ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకుంటూ శరీర అవయవాలు హెల్దీగా ఉండేటట్టుగా చూసుకోవడం. మనలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా, ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉన్నామని చెక్ చేసుకోవడం చాలా సింపుల్. ఆల్రెడీ వీడియో క్రియేట్ చేశాను, చూడండి. ఈ టెస్ట్ని హోమాయర్ టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ని టైప్ వన్ డయాబెటీస్ ఉన్నా, ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలంటే ఈ టెస్ట్ మీ పిల్లలకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. హోమాయర్ కనుక లెస్ దాన్ వన్ ఉంటే మీలో ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉన్నట్టు. అంటే fasting glucose multiplied by fasting insulin divided by four naught five less than one ఉంటే తక్కువ ఇన్సులిన్ ద్వారా మనలో ఇన్సులిన్ సెన్సిటివిటీ ఉన్నట్టు. Fasting glucose almost eighty to one hundred వరకు నార్మల్ గ్లూకోజ్ అని చెప్తారు. So eighty times five divided by four naught five less than one ఉంటుంది కాబట్టి ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉండాలంటే మన రక్తంలో fasting insulin levels five or అంతకన్నా తక్కువగా ఉండాలి. ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉండాలి అంటే ఇన్సులిన్ లెవెల్స్ లెస్ దాన్ ఫైవ్గా ఉన్నట్టు చూసుకోవాలంటే ప్రాసెస్ రిఫైన్డ్ వైట్ ప్రొడక్ట్స్కి దూరంగా ఉండాలి. వర్కౌట్స్ కూడా దినచర్యలో ఇంక్లూడ్ చేసుకోవాలి. అలా అని చెప్పి టేస్ట్ మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎటువంటి వైట్ ప్రొడక్ట్స్ అంటే white maida, white sugar, white rice వాడకుండా మీ పిల్లల కోసమని టేస్టీ రెసిపీస్ కాంప్లెక్స్ కార్బ్స్ అనే ప్లేలిస్ట్లో క్రియేట్ చేసాం, చూడండి. అలానే నట్స్, సీడ్స్, వెజిటబుల్స్ చేసిన ఈ ఇన్సులిన్ సెన్సిటివ్ ఇడ్లీ కూడా ట్రై చేసి చూడండి. ఇన్ఫర్మేషన్ మరియు రెసిపీ నచ్చితే మాత్రమే మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.